హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏడుగురు అన్నలు ఒక సొంత చెల్లిని చంపుకుని తిన్న నిజమైన ఘటన. ఇది నేటి నుంచి వేల సంవత్సరాల పూర్వం దక్షిణ జార్ఖండ్లోని చోటా నాగాపూర్లో సంభవించింది. అయితే కొన్నాళ్ల క్రితం జార్ఖండ్లో ప్రభుత్వం సైతం ఇది నిజంగా జరిగిన సంఘటనని ధృవీకరించింది. సో ఫ్రెండ్స్, ఈ అద్భుత ఆశ్చర్యాలు కలగజేసే ఈ కథ గురించి మాట్లాడుకోబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు కథలోకి వెళ్తే, పూర్వం ఒకానొక సమయంలో ఒక గ్రామంలో ఒక కుటుంబం ఉండేది. అయితే ఆ కుటుంబంలో ఏడుగురు అన్నదమ్ములు మరియు వారికి ఒక సోదరి ఉండేది. వారికి తల్లిదండ్రులు లేరు. అడవి జంతువులను వేటాడి తింటూ అడవిలో నివసించే ఆ కాలంలో స్త్రీలు కేవలం ఇంటి పని, వంట పని మొదలైనవి చూసుకునేవారు. అయితే ఆ ఏడుగురు అన్నదమ్ములు వారి సోదరులతో కలిసి ఎంతో సంతోషంగా జీవించేవారు. అన్నములందరూ ప్రతిరోజు అడవికి వెళ్ళి అడవిల్లో జంతువులు వేటాడి వాటిని ఇంటికి తీసుకొచ్చేవారు. అలా ఏడుగురు అన్నదమ్ములు తీసుకువచ్చిన వాటిని తన సోదరి శుభ్రంగా కడిగి వండి పెట్టేది. ఈ రోజు ఎంతో సంతోషంగా జీవించేవారు. రోజులు గడుస్తున్న కొద్దీ ఒకరోజు ఏడుగురు అన్నదమ్ములు అడవికి వేటాడేందుకు బయలుదేరారు. సాయంత్రం సమయం సమీపించడంతో చెల్లెలు వంటలు చేస్తున్న క్రమంలో కూరగాయలు కత్తితో కోస్తుండగా అనుకోకుండా కత్తి పదునైన అంచుకు వేలు తెగుతుంది. దాంతో చేతి నుంచి ధారాళంగా రక్తం ప్రవహించడం మొదలవుతుంది. అయితే తన వేలు తెగిపోవడాన్ని తమ సోదరులు చూస్తే బాధపడతారేమో అని ఆ విషయాన్ని తన అన్నదమ్ములు చెప్పకూడదని అనుకుంటుంది. మరియు ఆ విషయం తన అన్నలకు తెలియకుండా దాచిపెట్టాలని ఇంటి గోడల సహాయంతో తన వేలు నుంచి వస్తున్న రక్తాన్ని ఆపాలని ప్రయత్నిస్తుంది. కానీ గోడలపై రక్తం అంటితే వాళ్ళు బాధపడతారేమో చూసి అని ఇంకెక్కడైనా సరే ఆ రక్తాన్ని పుయ్యాలని అనుకుంటుంది. కానీ తన అన్నలకు తెలిసిపోతుందేమోని భయపడి ఏ మార్గం లేని సమయంలో ఉడుకుతున్న కూరలో తన రక్తాన్ని కలపాలని భావించి తన రక్తాన్ని ఆ కూరలో కలిపేస్తుంది. ఆ తర్వాత తన అన్నదమ్ముల అడవి నుంచి తిరిగి వచ్చి భోజనానికి కూర్చుంటారు. అయితే ఆ రోజు భోజనం ఎంతో రుచికరంతో ఉండడంతో అన్నదమ్ములందరూ కూడా తన చెల్లిని మెచ్చుకుంటూ సంతోషంగా కడుపు నిండా తిని పడుకుంటారు. అయితే మరుసటి రోజు వేటకి వెళ్ళిన అన్నదమ్ములు బాగా అలసిపోయి ఓ చెట్టు కింద కూర్చుని అలసట తీర్చుకుంటూ ఉండగా తమ చెల్లి నిన్న చేసిన భోజనం ఎంతో రుచికరంగా ఉందని ఈ రోజు ఏం భోజనం చేసిందని మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఏం కలిపిందో తెలుసుకోవాలని కూడా అనుకుంటారు. సాయంత్రం వేళ అవ్వడంతో తిరిగి ఇంటికి వెళ్ళిన తర్వాత సోదరులందరూ కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా, ప్రియమైన సోదరి, నిన్న వండిన వంటల్లో ఏం కలిపావో అది ఎంత రుచికరంగా ఎలా మారిందని అంటారు. కానీ మొదట్లో ఆమె అందులో రక్తం కలిపిన విషయం చెప్పేందుకు అస్సలు ఇష్టపడదు. తన మామూలుగానే చేశారని బదులిస్తుంది. కానీ తన పెద్దన్నయ్య మాత్రం తన మాటల్ని అస్సలు నమ్మడు. దానితో నిజం చెప్పమని ఇబ్బంది పెట్టడంతో తాను తన అన్నల కూరలో రక్తం కలిపిన విషయం చెప్పేస్తుంది. ఇక ఆ తర్వాత రోజు వేటకి వెళ్ళిన సోదరులు ఒక చెట్టు కింద కూర్చుని ఒక క్రూరమైన పథకాన్ని పొందుతారు. అదేంటంటే తమ సోదరి శరీరం నుంచి కొన్ని రక్తపు చుక్కలు కూరలో వేసినందుకే కూర అంత రుచికరంగా ఉంది అంటే అదే తన మాంసం ఎంత రుచిగా ఉంటుందో అంటూ ఎంతో కిరాతకంగా ఆలోచిస్తారు. కానీ వాళ్ళలో ఏడవ సోదరుడు మాత్రం తన అన్నల మాటలు విని ఎంతో భయభ్రాంతుడికి గురి అవుతాడు. చిన్న సోదరుడికి తన అన్నల మాటలు అస్సలు నచ్చవు. అప్పటికి ఆరుగురు ఒక్కటవడం వల్ల తన చేసేది ఏమీ లేక మారు మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. అయితే ఇక్కడ చర్చ తర్వాత వారంతా కూడా ఒక ప్రదేశాన్ని ఎంచుకుని తన చెల్లిని ఆ ప్రదేశానికి తీసుకువచ్చి బాణాలతో కొట్టి చంపాలని భావించి వెదురు బొంగులతో ఒక బాణాన్ని తయారు చేశారు. ఆ రోజు రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్ద సోదరుడు చెల్లి దగ్గరికి వెళ్ళి, నీకు పెళ్లి వయసు వచ్చింది, కావున నీకు పెళ్లి చేసేందుకు ఒక అందమైన వరుణ్ణి చూశాను, కావున తను చూడ్డానికి మనం రేపు పొద్దున్నే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, సో ఉదయాన్నే నువ్వు రెడీ అయ్యుండని చెప్తాడు. అన్న మాటలు విన్న ఆమె ఎంతగానో సంతోషిస్తుంది. కానీ చిన్న సోదరుడు మాత్రం ఇదంతా చూస్తే ఎలాగైనా సరే చెల్లిని కాపాడుకోవాలని అనుకుంటూ ఉంటాడు. ఇక ఉదయం కాగానే సోదరి ఎంతో అందంగా ముస్తాబవుతుంది. మరియు ఏడుగురు సోదరులు కూడా తమ వెంటకు తీసుకుని వెళ్తారు. ఇక చాలా దూరం వెళ్ళిన తర్వాత ఆమె అలసిపోయి ఇంకా ఎంత దూరం నడవాలి అంటూ తన అన్నల్ని అడుగుతుంది. దాంతో తన అన్నయ్య ఇంకా ఎంత దూరం లేదు, ఈ కొండపైనే ఉంది అంటే ఒక చెట్టును చూపిస్తూ అక్కడ నీ అత్తారిల్లు ఉందని అంటాడు. ఇంకా తర్వాత చెట్టు దగ్గరికి వెళ్ళగానే సోదరులంతా కలిసి తమ చెల్లిని తాడుతో కట్టేస్తారు. దాంతో మొదట్లో తన అన్నలు ఇలా ఎందుకు చేస్తున్నారో అర్థం కాలేదు. కానీ ఆ తర్వాత తన సోదరులు తనను చంపాలనుకున్న విషయం తెలిసి తన అన్నలు ఎందుకు దిగజారిపోతున్నారని ఎంతగానో బాధపడుతుంది. ఇదంతా చూస్తున్న చిన్న సోదరుడికి చాలా బాధిస్తుంది. కానీ తను ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో అలాగే ఉండిపోతాడు. అయితే మొదట్లో అందరికన్నా పెద్దన్నయ్య తన చెల్లిని చంపేందుకు తనపై బాణాన్ని గురిపెడతాడు. దాంతో వెంటనే తన చెల్లెలు రెండు చేతులు జోడించి అన్నయ్య నన్ను చంపొద్దు అంటూ ఎంతగానో ప్రాధేయపడుతుంది. కానీ అతను ఏ మాత్రం కూడా కనికరం చూపించకుండా బాణాన్ని వదులుతాడు. కానీ ఆ బాణం తన చెల్లికి తగలకుండా పక్కనే పడుతుంది. ఈ విధంగా ఐదుగురు సోదరులు కూడా తమ చెల్లిపై బాణాన్ని గురిపెడతారు. కానీ అవన్నీ కూడా గురి తప్పుతాయి. ఇక చివరిగా ఏడవ సోదరుడు వంతు వస్తుంది. ఆయనకి అతని చెల్లిని చంపడం అస్సలు ఇష్టం లేదు. ఇష్టం లేక చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ ఆరుగురు అన్నలు కూడా నువ్వు సోదరుని కాని చంపకపోతే మేము నిన్ను చంపేస్తామని బెదిరిస్తారు. తన తమ్ముడు వేసే బాణం గురి తప్పకుండా తన గుండెల్లో గుచ్చుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఏడవ సోదరుడు తన అన్నలు బెదిరించడంతో వణుకుతూ బాణాన్ని తన సోదరు వైపు గురిపెట్టి బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత అతడు బాణం వేయడంతో ఆ బాణం నేరుగా తన సోదరి గుండెల్లో గుచ్చుకుంటుంది. ఈ విధంగా తన సోదరి ప్రాణాలు వదులుతుంది. అయితే తమ అనుకున్నట్లుగానే తమ చెల్లిని చంపేశామని మిగతా ఆరుగురు సోదరులు ఎంతగానో సంతోషిస్తారు. మరియు వెంటనే తన చెల్లిని ఒక చోటకు తీసుకుని వెళ్ళి శరీరాన్ని మొత్తాన్ని కూడా ముక్కలు ముక్కలుగా చేసి వండడానికి సిద్ధపడతారు. ఇక పెద్దన్నయ్య ఏడో తమ్ముడికి ఇది తినడానికి కర్రలు తెమ్మని అడవికి పంపుతాడు. అయితే అడవికి వెళ్ళిన అతను చెప్పిన వాటితో పాటు కొన్ని చేపలు, పీతలను కూడా తన వెంట తీసుకువస్తాడు. తన సోదరి మాంసం ఎలా తినాలి, అసలు క్రూరమైన పని ఎలా చెయ్యాలని తన మనసులో అనుకుని అన్నల ముందు చెల్లి మాంసాన్ని తింటున్నట్లుగా నటించాలనుకుని చేపలు, పీతలు తీసుకుని తన అన్నల వద్దకు వెళ్తాడు. మరియు తన చెల్లి మాంసంలో చేపలను, పీతలను కూడా కలిపేస్తాడు. ఇక వంట పూర్తయిన తర్వాత ఏడవ సోదరుడు తన అన్నలు అందరికీ తెలియకుండా చేపలను, పీతలను తింటాడు. కానీ మిగిలిన సోదరులు మాత్రం తన చెల్లి మాంసాన్ని బాగా రుచిగా ఉందని భావిస్తూ కడుపు నిండా తింటారు. ఆ తర్వాత ఏడవ సోదరుడు తన సహోదరైనటువంటి ఎముకలను ఒక గుంత తవ్వేసి మట్టిలో కప్పేస్తాడు. అయితే ఆ తర్వాత కొన్ని రోజులకు అక్కడ ఒక వెదురు మొక్క పెరుగుతుంది. అదే మొక్క మరికొన్ని రోజులకు వెదురు గుత్తిగా దట్టంగా మారుతుంది. అయితే ఒకరోజు సాధువు ఆ వెదురు గుత్తు దగ్గర నుంచి వెళ్తూ అక్కడ మల విసర్జన చేస్తూ ఉండగా అప్పుడు ఆ వెదురు గుత్తి, ఓ సాధు మహాత్మా, దుర్వాసన వస్తుందని గట్టిగా అరుస్తుంది. అది విన్న సాధువుకి ఒక్కసారి ఆశ్చర్యపోతారు. మరి ఎక్కడైతే తన మల విసర్జన చేస్తాడో ఆ ప్రాంతాన్ని శుభ్రం చేసి ఆ తర్వాత వెదురు బొంగుతో ఒక వేణువు తయారు చేస్తాడు. అలా వేణువు తయారు చేసిన సాధువు ఇంటింటికి వెళ్ళి ఆ వేణువు ఊదుతూ ఉంటాడు. అయితే ఈ క్రమంలోనే ఆ సాధువు ఆ ఏడుగురు అన్నదమ్ముల ఇంటికి వెళ్తారు. అప్పుడే ఆరుగురు అన్నదమ్ములకి పెళ్లి అవడంతో వారంతా తమకంటూ ఇల్లు కట్టుకుని ఎవరి జీవితం వారు అన్నట్లుగా జీవిస్తూ ఉంటారు. కానీ ఏడవ సోదరుడికి వివాహం కాకపోవడంతో ఆయన ఒంటరిగా జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. అయితే సాధువు మొదటిగా పెద్ద సోదరుడి ఇంటికి వెళ్ళి భిక్షాటన చేయడానికి వెళ్ళగా వేణువు తనంతట తానే ఒక వింత రాగంతో ఆలపిస్తుంది. ఇతను నా పెద్ద శత్రువు, మూర్ఖుడు అంటూ వేణువు బదులిస్తుంది. వేణువు మాటలు విన్న సోదరుడికి భయంతో వణుకు పుడుతుంది. తమ చెల్లిని తామే చంపినట్లు అందరికీ తెలిసిపోతుందని భయపడుతూ కోపంగా ఆ మహర్షిని అక్కడి నుంచి వెళ్ళమని తరిమేస్తాడు. ఆ తర్వాత సాధువు మిగిలిన ఆరుగురు సోదరుల ఇంటి దగ్గరికి వెళ్ళగా వేణువు ఇదే విధంగా ఆలపిస్తుంది. కానీ ఆ సాధువు చివరగా ఏడవ సోదరుడి ఇంటికి వెళ్ళగా ఇది ప్రియమైన సోదరుడి ఇల్లు అని చెప్పగా సోదరుడు ఆ మాటలు విని తన సోదరి మాటలను గుర్తిస్తాడు. సాధువుని ఇంట్లోకి తీసుకుని వెళ్ళి మర్యాదలు చేస్తాడు. ఆ తర్వాత వేణువు నుంచి తన చెల్లి మాటలు వినబడుతున్నందువల్ల తన గుర్తుగా దాన్ని ఉంచుకుంటానని సాధువుని వేడుకోవడంతో సాధువు మారు మాట్లాడకుండా ఆ వేణువుని ఏడవ సోదరుడికి ఇచ్చేస్తాడు. ఇక ఏడవ సోదరుడు వేణువుని ఒక శుభ్రమైన స్థానంలో జాగ్రత్తగా ఉంచి ప్రతిరోజు దానికి దీపం పెట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో చూసుకుంటాడు. అయితే ఆ వేణువు తన సోదరుడు ఇంట్లో ఉండడంతో తనకి బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా తనకు పనికి వెళ్ళి ఇంటికి రాగానే ఇల్లంతా శుభ్రం చేసి వంట కూడా చేసేది. అదంతా గమనించిన ఆయన తన వదిన దగ్గరికి వెళ్ళి తను ఇంట్లో లేనప్పుడు తన ఇంటిని శుభ్రం చేశారని అడుగుతాడు. కానీ వారంతా మేము చెయ్యట్లేదని చేతులెత్తేస్తారు. దాంతో ఒకరోజు పనికి వెళ్లకుండా తన ఇంట్లో ఏం జరుగుతుందో చూడాలని భావించి ఆయన చాటుగా దాక్కుని ఇంట్లో చూస్తూ ఉంటాడు. అయితే ఆ సమయంలో ఆ వేణువు నుంచి ఒక అమ్మాయి బయటకు వచ్చి ఇంటి మొత్తాన్ని కూడా శుభ్రం చేయడానికి గమనిస్తాడు. ఇదంతా చూసిన ఏడవ సోదరుడు జరిగిన విషయం మొత్తం కూడా తన వదిన దగ్గరికి వివరిస్తారు. దాంతో తన వదిలినందరూ కూడా ఈ వేణువు నుంచి అమ్మాయిని బయటకు రాగానే దాన్ని కాల్చివేయమని, అదే సమయంలో ఆ అమ్మాయిపై తులసి నీళ్లు వేయమని సలహా ఇస్తారు. ఇక ఆయన ఇంటికి వెళ్ళగానే తన వదినలు చెప్పినట్లుగానే వేణువును కాల్చి అమ్మాయిపై తులసి నీళ్లు పోస్తాడు. దీంతో అమ్మాయి మానవ రూపంలోకి మారగా అది తమ సహోదరిని తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా ఎంతో సంతోషంగా జీవిస్తారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ కథ మీకు ఎలా అనిపించిందో, ఈ కథ విన్న తర్వాత మీకు ఏమనిపించిందో, దీనిపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.